హృదయాలను సుతిమెత్తగా స్పృశిస్తూ పదజరులతో పలకరిస్తూ నిరంతరం మీకోసం ఈ Srimani Kavana Sameeram. Srimani కవన సమీరంలో నా కవిత ఏం సందేహం లేదు. మందానిలము స్పృశించి అరవిరిసిన మందారంలా నీ మందస్మితమున మైమరచి మనోజ్ఞమాయను నా మానస తీరం. ఆ తూరుపు రాగం మీటిన సింధూరంలా నీ నిట్టూర్పు రాగం మాటున మంత్రముగ్ధనైతి. నా ఊహల తావులన్నీ నీ నులివెచ్చని ఊపిరిలై మూసి ఉన్న నా కనురెప్పలపై మధురమాయ కదా నీ అధర సంతకం. విరుల పరిమళాలు సైతం వెదజల్లగా వెరచనేమో ఎదజల్లను నీ తలపుల సుమగంధాలకు తాళలేక. వివసనైతి ప్రభు నీ ఎదవాకిట విరహగీతి పాడుతూ మదనమైతి ప్రియసఖుడా మాటరాక మధువనిలో నీ మధురోహల పరమవుతూ. సందేహం లేదు ప్రియా, ఇది నీ తలపుల సందోహం మాత్రమే. ఈ సఖి మోహం శాంతం సమ్మోహన మురళి సదా నీ పాదాక్రాంతం.